Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. ఎనిమిదవ వేతన సంఘం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకి, పెన్షనర్లకి ఏర్పాటు చేయబోతున్నామని కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన తర్వాత టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్లో బిఎస్ఎన్ఎల్ పెన్షన్ రివిజన్ అంశం కూడా యాడ్ చేయించాలి అని దాదాపు అన్ని పెన్షన్ అసోసియేషన్ల జనరల్ సెక్రటరీలు Department of Personnel and Training కార్యదర్శికి లెటర్లు రాశారు. అలాగే డిఓటికి కూడా రాశారు. రాసి ఇందులో యాడ్ చేయించే ప్రక్రియ చెయ్యండి టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్లో ఈ అంశం అని పెన్షన్ అసోసియేషన్ల ద్వారా చేసిన తర్వాత కొంతమందిలో ఒక నాలుగైదు డౌట్లు, సందేహాలు క్రియేట్ అయింది. ఏంటంటే, ఇప్పుడు ఇంత ఒత్తిడి, ఇంతమంది పెన్షన్ అసోసియేషన్ల నాయకులు టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్లో యాడ్ చేయాలి అన్న డిమాండ్ని ఇంత తీవ్రతరంగా లెటర్లు రాస్తున్నారు కదా, మరి 2016లో ఏడో వేతన సంఘం ఏర్పాటైనప్పుడు ఇంత తీవ్రంగా మీరెందుకు ప్రయత్నించలేదు అనేది ఒక క్వశ్చన్. మీరు అంటే పెన్షన్ అసోసియేషన్లు ఎందుకు చేయాలి, అప్పుడు ఎందుకు ఊరుకున్నారు అనేది ఒక అంశం. రెండో అంశం ఏంటి? కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకి ఏర్పాటైన ఎనిమిదవ వేతన సంఘంలో ప్రభుత్వ రంగ సంస్థ అయిన బిఎస్ఎన్ఎల్కి సంబంధించిన పెన్షన్ రివిజన్ ఇష్యూ ఎలా యాడ్ అవుతుంది? ఒకవేళ అయితే గీతే యాడ్ కావాలంటే ప్రభుత్వ రంగ సంస్థల కోసం ఏర్పాటు కాబోయే నాలుగో వేతన సంఘం ఈ అంశాన్ని పరిశీలించాలి, కానీ ఎనిమిదో వేతన సంఘానికి ఎలా రిఫర్ చేస్తారు? ఇవి ప్రధానమైన సందేహాలు. నాలుగో అంశం ఇంకొకటి ఏమనుంది, కోర్టులో కేసు ఉండగా ఇది ఎట్లా యాడ్ అవుతుంది? కోర్టులో పెన్షన్ రివిజన్ మీద కేసు ఉంది కాబట్టి టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్లో ఈ అంశాన్ని ఎలా యాడ్ చేస్తారు? ఇవి ప్రధానమైన సందేహాలు. మొదటగా 2016లో, 2014 ఫిబ్రవరిలో ఏర్పాటైంది ఏడో వేతన సంఘం. ఆ వేతన సంఘానికి కూడా పెన్షన్ రివిజన్ అంశం టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్లో యాడ్ చేయండి అని లెటర్లు రాశారు ఒకరిద్దరు పెన్షన్ అసోసియేషన్లు. ఇంత తీవ్రంగా ఇప్పుడు వచ్చినంత తీవ్రంగా అప్పుడు ప్రయత్నించలేని మాట నిజం. అయితే ఒక అంశం మనం గుర్తు చేసుకోవాలి ఏంటంటే, 2010 7/5/2010లో నాన్ ఎగ్జిక్యూటివ్ల వేతన సవరణ జరుగుతూ ఆర్డర్స్ ఇచ్చిన తర్వాత బిఎస్ఎన్ఎల్లో 68.8 DA merger మీద పెన్షన్ సవరణ చేస్తూ డిఓటి క్యాబినెట్ నోటు ప్రిపేర్ చేయటం, 2011లో అది క్యాబినెట్ ముందుకెళ్తే వివిధ మంత్రిత్వ శాఖలు అన్నీ తిరిగి అప్రూవల్ అయ్యేటప్పటికి 2013 అయ్యింది. 2013లో 68.8కి సంబంధించిన వేతన సవరణ ఉత్తర్వులు వచ్చినాయి. అదే టైంలో 2012లో 78.2 అంశం కూడా అప్రూవల్ అయి మనకు ఆర్డర్స్ వచ్చిన తర్వాత 78.2 మీద కూడా మళ్ళీ 2013లో క్యాబినెట్ మెమో డిఓటి ప్రిపేర్ చేసి పంపించింది. ఆ ఉత్తర్వులు వచ్చేటప్పటికి 2016 అయింది. ఏడో వేతన సంఘం కేంద్ర ప్రభుత్వోద్యోగులకి 2014లో ఏర్పడింది. అంటే బిఎస్ఎన్ఎల్లోని పెన్షనర్లందరూ కూడా 68.8 ఆల్రెడీ వచ్చి 78.2కు సంబంధించిన క్యాబినెట్ మెమో కూడా వెళ్ళటంతో ఇదంతా ఆటోమేటిక్గా జరిగే ప్రక్రియ అన్న మూసలో ఉన్నారు తప్ప ఇది ఫ్యూచర్లో ప్రాబ్లం అవుతుంది అన్న మూడులో లేరు. కొంతమంది అప్పట్లో ఏం భావించారు అంటే 68.8 మీద ఒకసారి క్యాబినెట్ మెమో అయిపోయింది కాబట్టి 78.2 అనే అంశం మళ్ళీ క్యాబినెట్ ముందుకు వెళ్లాల్సిన అవసరం లేదు, ఆటోమేటిక్గా డిఓటి ఆర్డర్స్ ఇస్తుంది అన్న అభిప్రాయంలో కూడా ఉన్నారు. సో ఆ ప్రక్రియ జరుగుతూ ఉంది కాబట్టి 2017 నాటికి మనకు పెన్షన్ రివిజన్ అంశం ఒక ప్రాబ్లంగా మారబోతుంది అన్న మీమాంస రాల. అయితే 2015లో అడ్మినిస్ట్రేటివ్ మినిస్ట్రీగా డిఓటి డిపార్ట్మెంట్ ఆఫ్ పబ్లిక్ ఎంటర్ప్రైజెస్కి ఒక లెటర్ రాసింది. ఎందుకనంటే అప్పటికి 2015 నాటికి డిపిఈ మూడవ వేతన సవరణ సంఘాన్ని ఏర్పాటు చేసింది. అందులోని టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్లో పెన్షన్ రివిజన్ అంశం యాడ్ చేయించాలి అన్న నిర్ణయం డిఓటి చేసి ప్రయత్నం చేసింది. అయితే డిపిఈ పెన్షన్ రివిజన్ అంశాన్ని మూడవ వేతన సవరణ సంఘం ఏదైతే ప్రభుత్వ రంగ సంస్థల జీతభత్యాల సవరణ కోసం ఏర్పాటైందో అందులో యాడ్ చేయటానికి నిరాకరించింది. డిపిఈ చెప్పిన కారణం ఏంటి? మీరు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకి, కేంద్ర ప్రభుత్వ పెన్షనర్లకి సంబంధించిన పెన్షన్ రివిజన్ అంశాలు డిపిఈ అనుమతి లేకుండానే ఆటోమేటిక్గా ఎండార్స్ చేసుకుంటున్నప్పుడు, ఈ విధానం కేంద్ర ప్రభుత్వ పెన్షనర్లకు సంబంధించిన విధానంతో ముడిపడి ఉన్నప్పుడు డిపిఈకి ఏం సంబంధం ఇందులో? కాబట్టి ఇందులో మేము టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్లో యాడ్ చెయ్యము అని చెప్పారు. ఆ రకంగా కేంద్ర ప్రభుత్వ పెన్షనర్లకు ఏర్పాటయ్యే కేంద్ర వేతన సంఘాలకు కానీ, ప్రభుత్వ రంగ సంస్థల కోసం ఏర్పాటయ్యే వేతన సవరణ సంఘాలకు కానీ, ఈ రెండూ కూడా ఇది మా అంశం కాదంటే మా అంశం కాదు అని గతంలో తిరస్కరించినాయి. ఎప్పుడైతే డిఓటి ఢిల్లీ హైకోర్టుకు సమర్పించిన అఫిడవిట్లో వీళ్ళు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, కేంద్ర ప్రభుత్వ పెన్షనర్లు కాదు అని పేర్కొంటూనే వీళ్ళకి అసలు రికమెండేషన్ ఎక్కడుంది ఇవ్వటానికి అన్న అంశాన్ని ప్రధానంగా కోర్టు ముందుకు సబ్మిట్ చేయటంతో అసలు అడ్మినిస్ట్రేటివ్ మినిస్ట్రీగా దీనికి సంబంధించిన రికమెండేషన్స్ తీసుకోవాల్సిన బాధ్యత ఎవరిది అన్న అంశం ఇప్పుడు చర్చకొచ్చింది. చర్చకొచ్చినప్పుడు ఎవరు దీన్ని సవరించాలి, ఎవరు దీని మీద రికమెండేషన్ చేయాలి? డిపిఈ గతంలోనే రికమెండేషన్స్ నేను చెయ్యను, అసలు యాడ్ చేయను టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్లో అని అడ్మినిస్ట్రేటివ్ మినిస్ట్రీగా డిఓటి చెప్పినప్పుడే రిజెక్ట్ చేసినప్పుడు 2017 నుంచి ఇప్పటిదాకా పెన్షన్ రివిజన్ అంశం రకరకాల కారణాలతో రకరకాల ఇదితో పక్కన మూలన పడి కానీ జరగని నేపథ్యంలో ఎలా దీని మీద రికమెండేషన్స్ తీసుకోవాలి అన్న అంశం మీద చర్చ బిగినాయి. అవును, 8th pay commission అన్న 4th CM PRC అన్న ఏదో ఒకటి దీని మీద రికమెండేషన్ ఇవ్వాల్సిందే. ఎందుకనంటే as per the recommendations of the pay commission only, వేతన సంఘాల రికమెండేషన్ల ఆధారంగానే కేంద్ర ప్రభుత్వం వీటికి సంబంధించిన ఉత్తర్వులు జారీ చేస్తుంది. కాబట్టి మీకు సంబంధించిన రికమెండేషన్ లేదు అనే మీమాంసని న్యాయస్థానం ముందుకు తెచ్చింది. కాబట్టి ఇప్పుడు టర్మ్స్ ఆఫ్ రిఫరెన్స్లో యాడ్ చేయించుకుంటే దీనికి ఒక సొల్యూషన్ దొరుకుతుంది అన్న అంశాన్ని పెన్షన్ అసోసియేషన్లు గుర్తించి దాని మీద డిపార్ట్మెంట్ ఆఫ్ పర్సనల్ ట్రైనింగ్ కార్యదర్శికి లెటర్లు రాయటం, కేంద్ర ప్రభుత్వ నేషనల్ కౌన్సిల్ కార్యదర్శి శివగోపాల్ మిశ్రా గారికి లెటర్లు రాయటం, ఆయన మీద ఒత్తిడి క్రియేట్ చేయటం, శివగోపాల్ మిశ్రా గారు కూడా 10/2/2025న డిఓపిటి కార్యదర్శితో జరిగిన సమావేశంలో ఎస్ బిఎస్ఎన్ఎల్కి సంబంధించిన పెన్షన్ రివిజన్ అంశం కూడా మీరు టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్లో యాడ్ చేయండి అని రిక్వెస్ట్ చేయటం, డిఓపిటి కార్యదర్శి దీని మీద ఒక ప్రత్యేకమైన నోట్ ఇవ్వండి, మీరు ఎందుకు యాడ్ చేయాలి అనుకుంటున్నారు అని కోరటంతో ఈ అంశంలో యాడ్ అవుతారా లేదా అన్న అనుమానాలు ఇంకా ఉన్నా కూడా ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంది అనిపిస్తుంది. అయితే కోర్టులో కేసు ఉండగా ఎట్లా యాడ్ చేస్తారు అని కొంతమంది మేధావులనే అన్నాను, మేధావులు డౌట్ వ్యక్తం చేశారు. కోర్టులో ఉన్న పెన్షన్ రివిజన్ అంశం ఏ కాలానిది?
2017 నుంచి 2027 మధ్యలో. ఎనిమిదో వేతన సంఘం ఏ కాలానికి ఏర్పడింది? 2026 నుంచి 2036 వరకు. సో కేంద్ర ప్రభుత్వం ఏవైతే పెన్షనరీ బెనిఫిట్స్లో గతంలో 2016 నుంచే ఇచ్చిందో ఆ బెనిఫిట్స్ కూడా మనకు ఎండార్స్ అయిన నేపథ్యంలో పెన్షన్ రివిజన్ మీద ఒక రికమెండేషన్ ఉండాలి అని అంటే మనకు కేంద్ర ప్రభుత్వమే కన్సాలిడేటెడ్ ఫండ్ ఆఫ్ ఇండియా నుంచి పే చేస్తున్న దృష్ట్యా ఆల్రెడీ కంట్రిబ్యూషన్స్ అన్నీ కూడా స్కేలు మ్యాక్సిమం మీద బిఎస్ఎన్ఎల్ మేనేజ్మెంటు కేంద్ర ప్రభుత్వం దగ్గరే ఉంచిన నేపథ్యంలో అదనపు ఆర్థిక భారం ఏమి డిఓటి మీదలో లేకపోతే ప్రభుత్వం మీదనో పడే అవకాశం లేదు. ఎందుకంటే స్కేలు మ్యాక్సిమం మీద కంట్రిబ్యూషన్స్ వాళ్ళ దగ్గర ఉన్నాయి. ఎలా చేయాలి అన్న దాని మీద ఒక రికమెండేషన్ ఉండాలి. బిఎస్ఎన్ఎల్ నష్టాలలో ఉంటే ఎలా చేయాలి, లాస్ట్ పే డ్రాన్ని ఎలా మార్చాల్సి వస్తుంది, అలా సాధ్యమవుద్దా, కాకపోతే దానికి ఆల్టర్నేటివ్ మెథడ్ ఏంటి, ప్రతి 10 సంవత్సరాలకి పెన్షన్ రివిజన్ జరగాలంటే కేంద్ర ప్రభుత్వ పెన్షనర్లకి మారినప్పుడల్లా మీకు ఇస్తాం, వాళ్లతో సమానమైన పెన్షన్ రివిజన్స్ మీకు బెనిఫిట్స్ కల్పిస్తామని కేంద్ర ప్రభుత్వం చెప్పిన నేపథ్యంలో ఇప్పుడు తప్ప ఇంకొకసారి అయ్యే అవకాశం లేదు. లేదు కనీసం 8th CPC you refer this matter to 4th CPC going to be formed for PSUs, central PSUs అనన్నా చెప్పాలి. ఈ రెండు సంఘాలలో కేంద్ర ప్రభుత్వం నియమించే ప్రభుత్వ రంగ సంస్థల వేతన సంఘం కానీ, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకి పెన్షనర్లకి వేసిన సంఘం కానీ ఎవరో ఒకరు ఈ అంశాన్ని పరిశీలించాల్సిన అవసరమైతే ఉంది. అందుకోసం పెన్షన్ అసోసియేషన్లన్నీ పర్సనల్గా డిపార్ట్మెంట్ ఆఫ్ పర్సనల్ ట్రైనింగ్ కార్యదర్శిని కలుస్తాయి అని ఆశిద్దాం. ధన్యవాదాలు.